ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు పర్పస్ లో ఆగ్నేయ స్థానం మూతపడ్డదని చెప్పిన. కాబట్టి దీనికి ఏం చేయాలంటే 3 ఫీట్లన్నర పెట్టేసి ఇది ఉందిగా. ఇదేంది గోడ గాడికి పోతావు, గిడ గోడ పెట్టవే అంటే ఇక్కడ గోడ పెట్టు, ఇట్లా ఇక్కడ ఈ లెవెల్లో పెట్టు, ఈ నుంచి ఆడికి పోయి మళ్ళీ అటు అటు తిరిగేటట్టు చేయాలి. ఇది గిట్లా గిట్లా స్వామి పరారు కూడా ఒకటి పెట్టాలి ఇట్లా.
ఈయన పెట్టానా? అక్కడ అక్కడ అటోదా
అది తర్వాత పెట్టుకుందు కానీ ఇది ఆల్రెడీ పడుతుంది, ఇంటి మీద పడితే అకాల మరణములు సంభవిస్తాయి అని ఉంటది శాస్త్రంలో. ఆ ఇల్లుకి ఇదేంటిది? ఆ ఇల్లుకి ఏంటిది ఇది?
అజ్ఞానం ఏంటి ఇది?
ఆగ్నేయమైన. మరి ఆగ్నేయం మూత పడుతుందా?
అజ్ఞానం
అవునా కాదా?
అయితే దీని ఎమ్మడి కనీసం
ఇగో ఇట్లా ఇట్లా ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ దాకా ఉందా వాళ్ళకు?
ఏంటి లేదు, వాళ్ళకి ఎక్కడికి లేదు. మనం ఇచ్చిన జాగా అక్కడి నుంచి ఉత్తగానే ఇచ్చాం.
మరి చెప్తాను నీ వెనకటి నుంచి చెప్పిన ఒక్కసారి మరి వీడు ఊరికైనా అంత అక్కడక్కడ తిరిగి చెప్తాడు మనోడు పాడబెట్టి పట్టించుకోవాలి.
మనం ఇచ్చిన ఉత్తగానే ఇచ్చిన ఇల్లు జాగా నేను సగం ఇల్లు ఇది మనది.
పెద్దోళ్ళకి ఎఫెక్ట్ అన్న నువ్వు చెప్తున్నావు, పెద్దోళ్ళకి ఎఫెక్ట్. తర్వాత ఇప్పుడు పెద్దోళ్ళకి ఎఫెక్ట్. మంచి అయినా మనమైనా ఎవడైనా తడకాటం పెట్టుకోవాలనేది మీకు శాస్త్రాల్లో మీకు తెలుసు. తడక పెట్టుకోవాలి, గోడ పెట్టుకోవాలి, రాతి గొట్టం పెట్టుకోవాలి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది దీని ప్రభావం 92% పడుతుందని నేను మొన్న చెప్తే మీరు ఆల్రెడీ మొత్తంగా మొత్తంగా ఈ గోడ కట్ చేసినావు నువ్వు.
చేసిన
గోడ కట్ చేసుడే కాదు స్వామి, అక్కడ నుంచి వచ్చిన మనిషికి ఇది కూడా మీదే అనుకుంటాడు. ఇప్పుడు ఈ జాయికి ఏమైనా అడ్డం ఉందా ఇక్కడ?
లేదు
ఏమైనా గిట్లా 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 ఏమైనా తడక కట్టుకున్నారా? కంది పొరకతోనే ఏమన్నా కట్టలే. గ్రీన్ కట్టరా కట్టరా అని మనం చెప్పి చెప్పి హాస్టల్ గాడ కట్టుడు కాదన్న, ఈడ కట్టుకుంటే ఇది దీని వాళ్ళదా అన్నట్టు వస్తుంది వచ్చినోనికి.
అడ్డం కడితే వచ్చింది. ఈడనే కట్టాలి.
అందుకనే ఇట్లా ఏదన్నా పెట్టుకోండి, లేదన్నా గ్రీన్ కట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అన్న.
దగ్గర దగ్గర పెట్టాం కొద్దిగా కదా
దూరం పెట్టరాదు, గిట్ల నువ్వు గిట్లా పెట్టి పెట్టరాదు.
2 ఫీట్లు వదిలిపెట్టి పెట్టాం.
ఇట్లా పెట్టి పెట్టి ఆడిపోయి అటు నుంచి అటు తిరిగి మళ్ళీ మనకి ఎంత ఉందో అట్లా పోని.
ఇటు తిరిగి
మరి తిరగొద్దా? మళ్ళీ ఇది తిరిగి అదేం సుఖం, మళ్ళీ పూర్తిగా చేసి వదిలిపెట్టొద్దు కదా.
వాళ్ళ తప్పు పాడైంది.
అదే అన్న ఇప్పుడు ఇటుకు వచ్చింది, ఇటుకు వచ్చిందా మళ్ళీ ఇటు తిరగాలి, మళ్ళీ ఇటు.
నేను తప్పు చేసి చాలా చాలా తప్పు చేసి పాడైంది. నేను పోతాను.
ఇది నీకు ఇంకొకటి చెప్తున్నా.
ఆ ముగ్గు ఆయన కూడా అన్నాడు అప్పుడు.
మరి ఎంతమంది చెప్తుంటావు నువ్వు మరి?
ఇందే అప్పుడు అప్పటికి కథ వేరున్నది కదా, అంతా తోకలు అప్పుడు లెక్కపత్రం లేకుండా అప్పుడు వ్యవహారం
కాదంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేటోళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు ముగ్గు పోసేటోళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు. మనం ఎక్కువ ఉంటాం కదా మన కులంలో మనకి ఏమనిపిస్తుంది అంటే
చెప్పిండు ఆయన. కానీ నేనే
నేను ఆఖరికి ఈ రేకులు ఇక్కడ దాకుండే రేకులు ఈ తిను, ఈ రేకులు ఇక్కడ దాకుండే ఇయ్యే ఇయ్యే తీయవే తీయవే నీకు ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పిన. ఇది కూడా కట్టుకొని ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యాలు భంగం కూడా చేస్తుంది. పానం అంతా ఉరికి ఉరికినట్టు ఆగమాగమైనట్టు కట్టుకో.
ఏదైనా
లేదంటే ఇంకోటి కూడా చెప్తున్నా, గ్రీన్ దాన కట్టు, లేదంటే కంది పొరకన్నా కట్టుకొని ఇట్లా తిరిగి ఇట్లా తిప్పి అట్లా పో.
అయ్యా కంది పొరక కట్టి ఏది
ఆ గోడ కట్టని ఇప్పుడు కాదు చెప్పింది, దగ్గర దగ్గర కొన్ని ఏళ్ళు అవుతుంది కాబట్టి మీరు ఆ గోడ కడతలేరు, ఇదన్నా కట్టుకోరు అంటున్నా.
ఇది కడితే కడితే ఊసిపోయింది, కుంగిపోయింది.
మరి ఇక, అక్కడ కట్టిరు.
ఏడ కట్టినాయి కట్టాను
ఏందన్నా కట్టరు కానీ పక్కడ మంది పని చేయరే.
అక్కడ అక్కడ నుంచి పెట్టి అక్కడ ఆడ గలం పెట్టాను నువ్వు.
మొదలు అది తెచ్చి కట్టామా?
ఆ మొదలు తెచ్చి కట్టిరు.
అదైతే మొదలు తెచ్చి కట్టు.
ఇది ఇంపార్టెంట్ అన్న మీకు అన్ని ఈ ఇంటి విధానంలో ఇది ఇంపార్టెంట్. ఇగో ఈ రేకులు ఇక్కడ దానుకుంటేనే వద్దని తిట్టినా, తీసినావు, మంచిగానే తీసినావు.
తీసిన
ఇక చాలు, వీడి వరకు ఓకే. ఇది ఓకే అయింది. ఈశాన్యం కూడా
మూడేళ్ళు అవుతుంది, మూడేళ్ళు 4 పడి
అంతకు ఎప్పుడో చెప్పిన, అంతకన్నా ముందే ఎప్పుడో చెప్పిన. సరే అదొక విషయం, ఇదైతే ఓకే. ఇక ఇక్కడ మాత్రం మీకు అటు జాగా అవతల ఉందంటలా కాబట్టి వీలైతే గిట్ సందు నుంచా గిట్ల నుంచా తర్వాత పెద్ద పటాకి పెడితే బెటరే. లేదంటే గిట్ల పెట్టి ఇటు సైడ్ పెడదామంటే ఇక అది నీ ఇష్టం. ఇటు సైడు చేయని చెప్తుందిగా, ఇది ఇట్లా పెట్టని చెప్తుందిగా,
ఇట్లా గోడ పెట్టుకొని ఇటు కాలు పెట్టా. దీని చక్కగా ఇటు మెట్ట చక్కగా ఇటు పెట్టుకోవాలా, ఎందుకంటే గలవ తప్పకుండా
ఇట్లా పెట్టి అదే పెట్టి ఇక్కడ ఈశాన్యం మనం గలవ పెట్టుకోవాలి. ఇట్లా ఈశాన్యం గలవ పెట్టుకుంటే ఈ ఇంట్లో నుంచి వచ్చినట్లు తిరిగి ఇది బాట అన్నమాట. ఇక ఇదంతా బాట, దగ్గర దగ్గర ఒక గుంట గుంటం బావు గుంటన్నర జాగా పోతుంది వీళ్ళకి. పోతుంది అంటే ఇక మీకే కానీ
పైన ఉండేది
అది సేమ్ ఇదే కానీ ఇది దీనికి ఈశాన్య బలం పడుతుంది. ఇటు పోయి నువ్వు వచ్చి ఇట్లా ఉత్తరం తిరిగినట్టు ఇట్లా పోయి ఇట్లా తిరిగినట్టు ఉంటుంది. మనకి అటు దొరుకుతలేదా?
అటు ఉండే ఆధార్ చూపిస్తా వాళ్ళ ఇంటికే అటు పోయేది.
ఈశాన్యం పోతే మంచిగా ఉంది కానీ మరి దొరకలేదు. ఈశాన్యం పోకపోయిన ఇల్లు, ఈశాన్యం పోతేనే ఇల్లు మంచిది అన్ని రకాలకు. నువ్వంటే నీకు ఇట్లుంటది అనుకోగానే ఇట్నే ఉంటది సమాజం ఇట్లాంటిది. ఏంది ఏమంటే చెప్తట్లేదు. ఇప్పుడు దర్వాజాలు అంటే ఎక్కడ దర్వాజాలు ఎక్కడ దీనికి కట్టింది? ఓన్లీ దర్వాజాలేనా?
ఈ రెండు రూములు ఒకకు
ఏ రెండు రూములు
ఈ రూమ్ ఈ రూమ్ ఈ రెండు రూములు ఒకరికి ఆ రెండు రూములు
బెటరే. ఎట్లా ఇది మనం చేసినాం కాబట్టి మాట్లాడినా పూర్ణకి ఇది.
ఈ రెండు రూములు ఈ రూము ఈ రూము పూర్ణం ఉంటుంది. పూర్ణకి అది పెద్ద ఆ రూము
మరి అట్లే పోవాలా వాళ్ళు?
అదే
ఇక్కడ దర్వాజా పెట్టి అది కిచెన్ కిచెన్ అది కూడా పెట్టాలి.
చేసి పడేసినాం ఇటు.
దర్వాజా పెట్టి ఇక్కడ దర్వాజా పెట్టాలి.
ఓకే రైట్. అవతల మీకా దేవుని రూమ్
అవతల దేవుని కాడికి అది మాకే ఉంటుంది.
ఇటు
ఇది అప్పుడు మీరు చూపెట్టిన అట్లనే
నేను చెప్పినాగా మరి అది అట్లనే ఉండిపోయింది.
దేవుడు కదా అని ఇప్పుడు ఈ గలవ కూర్పాలి కదా, ఈ గలవ కూర్పాలి.
ఓకే అదొకటి, అది రెండు అయిందా?
ఇది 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 పూర్పాలి, ఈ గలవ కూడా పూర్పాలి. అప్పుడు ఇట్లా వచ్చి ఇట్లా పోయేది అంతా
ఇక బొడుపాలంటే ఏదన్నా కొట్టరాదు రే, లేదా పిల్ల పెడతా సపరేట్గా తర్వాత తీసేయరాదు మరి.
పిల్ల పెడదానికి దర్వాజా తీస్తే మరి పెట్టాలి కదా ఈ దర్వాజా.
తెల్లతో కట్టుకుంటే బట్టలు కదా ఏదైనా పెట్టుకుంటారు వాళ్ళు.
ఇటు సెల్ఫ్ అని ఉంటుంది, ఏమైతే గోడ ఎంత ఇది?
గోడ 9 ఇంచులు.
అయితే ఇటు అవతల వాడి పరద
ఇక సెల్ఫ్ అంటే వీళ్ళు సెల్ఫ్ కట్టుకుంటారు,
జాలి పెట్టద్దా?
జాలి కొడితే పరద అవుతుంది,
కట్టుకునే కట్టుకోవచ్చు.
జాలి
అవుతుంది. మరి వాళ్ళకు మీకు అనుకున్నట్టు మీరు అనుకుని పెట్టుకోలేదు.
అనుకున్నది ఇది.
వాళ్ళకున్నాయి సెల్ఫ్లు అటున్నాయి,
ఇట్లేవు.
బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే రైట్.
కుదిరి
మరి ఇంకేంది బెటర్.
అటు సెల్ఫ్లు బాగానే ఉన్నాయి.
ఇది కిటికీలో ఉంటామంటే ఎంతవరకు కిటికీలు
ఓకే ఉండండి.
మొదలు ఆ ఇంటి
ఇప్పుడు ఇదైతే ఓకే, ఈడైతే మొత్తం క్లోజ్ చేయండి.
క్లోజ్.
ఈడ క్లోజ్ చేసి ఇది సెల్ఫ్ కొత్తది, సెల్ఫ్ కొడుతుంది. సెల్ఫ్ అయితే బట్టలు గిట్టలు పెట్టుకోండి.
ఒకవేళ సెల్ఫ్ వేసుకుంటే వాడికి ఏమైనా పెట్టుకుంటారు కానీ
జాలి కొట్టే
ఓకే, ఇది పసుపు పోసి రైట్.
పసుపు బియ్యం బస్తాలు.
ఉండండి, కిటికీ ఉండండి రాదు, ఏమైతే ఉండండి.
అదే కిట్టుకుంటే వెళ్ళిపోయినా ఈడ ఇప్పుడు దర్వాజా పెట్టి కిటికీ ఆడబెట్టాలా?
ఇటు అటు పెట్టాలి. ఇది పోతారు లెక్. ఇది ఈడ దర్వాజ వచ్చింది అంటే అటు పోవాల్సింది.
అలా ఉండరు కదా,
ఆ కిటికి కూడా అటు పోవాల్సిందే.
ఆ కిటికీ ఆడిపోతుంది.
అంత పెద్దది వద్దు, చిన్నది
కిటికీ అదే చిన్నది కానీ కిటికీ ఉన్న కాడ దర్వాజ వస్తుంది. ఆ దర్వాజ అక్కడ కిటికీ తీసుకుపోయి అటు పక్క పెట్టాలి.
వాళ్ళ కిటికీలు మరి ఎక్కువ తక్కువ 4 కిటికీలే ఉన్నాయి. ఇల్లు పేరు మొత్తం పేరు మీద 4 ఉన్నాయి కిటికీలు.
నాలుగు అంటే ఇప్పుడు ఇంకొక రెండు పడితేనే పడితే, లేదా అవి వాడితేనే సరిపోతాయి.
ఇక్కడ మావిడ అంటారు కదా, నాకు ఒక కిచెన్ రూమ్ చేస్తాను కదా, ఇక్కడ దర్వాజా పెట్టుకోవచ్చు ఆవిడ అంటాడు.
ఇక్కడ దర్వాజ పడుతుంది.
ఇక్కడ
ఈడ పెడతారు, ఆడ పెట్టుకోండి రాదు.
ఆడ చక్కగా అటు ఉంటుంది కదా దర్వాజా అంటే, ఆడ మన ఎవరన్నా వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఉంటే నాకు ఆడ వీడు వస్తారు కదా, వస్తే
మరి బెడ్రూమ్ ఇది ఒకటేనా రూమ్ మనకి? మరి ఇళ్ళకి ఎందుకు వాళ్ళు ఆ వచ్చిన వాళ్ళు ఆడ వేసుకోమని రేకు అప్పుడే
ఇది ఒకటి అవతల రేకులు వేసుకోవచ్చు ఆడ.
ఇది ఇట్లనే ఉండాలి కదా
కిటికీ వద్దు. నేను చెప్పేది నేను ఇక్కడ ఇప్పుడు ఇక్కడ దర్వాజ చేసుకోమను.
ఇక్కడనా?
ఇల్లు మొత్తానికి ఇదే బలం.
ఇటు వద్దా దర్వాజా వానికి
ఈ ఇల్లు అటు కూడా ఉంటదే.
అటు కూడా అటు ఉంటుంది, ఇటు ఉంటుంది.
అటు ఇటు
ఇల్లు మొత్తానికి ఇది ఈశాన్య బలం, ఇటు తూర్పు బలం. ఈ రెండు మూలాల విధానంలో దర్వాజాలు పెట్టవలసిందే. పెడితే ఒకవేళ ఈయనకు వాళ్ళు వీళ్ళు వస్తారా అంటాను కాబట్టి వీడు ఒక రాడ్ పర్పస్ వేసుకొని సపరేట్ మళ్ళీ ఒక రాడ్ ఇక్కడ అక్కడ రాడ్ వేసుకొని ఒక 4-5 రేకులు పర్పస్ సెట్ చేసుకుంటే
ఇటు వేసుకోవచ్చా మరి? ఇటు అది ఉంటే ఇటు పెంచుకోవచ్చు, ఏం కాదు. రేకులు
పెంచుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఉత్తరం పెంచుకోవచ్చు, కానీ దీన్ని తాకొద్దు, ఇల్లు తాకొద్దు, ఇల్లు తాకొద్దు.
రేకులు
ఇల్లు తాకితే ఉండదు. కానీ మరి ఇల్లు తాకుంటే ఇది జల్లు వస్తే ఇబ్బంది అవుతుంది.
కొంచెం పీటు మందం
అసలు దీన్ని చుట్టూ ఏం పెట్టలేదు ఏంది ఈ ఇల్లుకు చుట్టూ? ఆ రోజు కూడా కనీసం పార్ఫీట్
అప్పుడు
అసలు ఎన్ని లీటర్ కూడా లేవు,
అదే వెంటిలేటర్లు
30-35 ఏళ్ళ కింద ఉండేది.
ఏ లేవు.
అదే కొంచెం
ఆగల బాగల
35 ఏళ్ళ కింద ఇల్లు అప్పుడు ఎవరు పెట్టారు
60 ఏళ్ళ ఇల్లు అంటే నేను చూసిన ఇల్లు ఒక్కొక్కలే 100 ఇల్లు ఇల్లు చూసాడు నేను.
కానీ అట్లా ఎవరు పెట్టలేదు చూడు.
చిత్రకోల భవనాలు అప్పుడు పెట్టలే. ఇటు వేసుకోవాలనుకుంటే ఒక పని చేయొచ్చు మరి. ఆ ఇల్లు విధానాలల్లో
దాన్ని దాక్కుంటే ఏమన్నా సూరు ఇటు పెట్టవచ్చు అంటావా?
పెట్టుకోవచ్చు. కానీ ఇటు అంకం వేస్తే మరి ఇది ఈశాన్యం మూతపడుతుందో ఏం కథ. ఇంత ఇట్లా పెడితే ఒక పని చేద్దాం తీరాదు మరి.
ఇటు అటు పెడతారా?
అమ్మో అటు సైడ్ పోరా అని అంటది, అటు పోరాదు, అటు పోరాదు.
ఎడిపోరాదు. ఇది ముంగటి జరగొస్తుందా
ఓ పని చేయరాదు మరి, అక్కడ వేసుకుందాం తీరా. మీకు ఏదైతే
రేకులా?
వేసుకొని వేసుకునేది
వీడు వేసుకుంటే ఏంది? వీడు రాడు పెట్టేసి, ఎందుకంటే అక్కడ ఈశాన్యం మళ్ళీ మూతపడ్డది అనుకో, మళ్ళీ తీయ మళ్ళీ పోయి అక్కడ తుంటెత్తేసి మొద్దెత్తుకోవాలి. అదే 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 ఆలోచిస్తున్నా. ఇప్పుడు ఈ నుంచి దాకా మీ స్థానం బలం నుంచి పెంచితే వేయొచ్చు.
గోడ దాపొద్దా?
గోడ తాకుండానే వేయాలి. అంటే ఒక్కొక్క రాడ్ పోతాయి కదా, రేకులు దగ్గరికి పోతాయి. ఇట్లా ఇట్లా కరెక్ట్ పోతే ఏమైనా ఇట్లా కరెక్ట్ పోయినాయి అనుకో, ఏ మాత్రం ఏమైనా కొద్దిగా ఉంటే ఏమైనా మాలు జిగుటు మాలు వేసేసి ఆడికిడికేసి గమ్ పెడితే కథం. ఏం కాదు, ఇంచొద్దు, దీన్ని దాకొచ్చులే కానీ దీనికి ఈడ తొల్లు పెట్టొద్దు.
ఇంచు మనం వదిలిపెట్టాలి.
ఇల్లుకు
ఇల్లు తోలి పెట్టద్దు.
ఆహా, దానికి ఏం పెట్టాం, గోడ మీద పెట్టాలి.
పెడితే ఇల్లు ఎఫెక్ట్ అవుతుంది. అసలు అది కూడా మిస్టేకే మెట్లది.
గోడ మీద గోడ పెట్టి అడ్డ గోడ పెట్టి అలా
ఆ మెట్ల ఏదో గట్టించేస్తే అయ్యే పోగాని ఆ మెట్ల వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది.
ఆడ
మరి పోతే ఏం కాదని అప్పుడు అన్నారు.
ఎప్పుడైనా కాదు నేను అనేది. ఇప్పుడు ఇట్లా పెడితే రేపు ఒక రేకులు గీకులు వేసుకోకుండా ఇది ఇప్పుడు ఆ నుంచి ఇటుకైతే ఒక 10, 12, 15 రేకులు పడు మంచిగా. ఇక అదే పడతాయిలే. అసుండ నుంచి చేసుకోవచ్చు.
దీని దగ్గర చేసుకోవచ్చు,
వేసుకొని పక్కన గీ నుంచి ఇట్లా దీన్ని తాకకుండా ఇట్లా వేస్తే కదా ఆ నుంచి ఇటు ఒక 10, 10, 12 ఫీట్ల రేకులు పడతాయి.
చేసుకోవచ్చు. మంచి ఇప్పుడు ఇల్లు 20 ఫీట్లు 20 ఫీట్లు అనేది చేసుకోవచ్చు.
మాకు కూడా
<laughs> నీకు కూడా మేలు జరుగుతుంది.
మాకు లేకుండా మాకు పెట్టి మాకు అది చాలదా?
మాకు అలా ఎడబెట్టాలా చీకటి ఉండదు.
అదే బెటర్ అవుతుంది ఇలా.
ఎవడన్నా వచ్చినావా కూర్చున్నావు ఇక్కడ కూర్చుంటే కూర్చున్నావు.
సరే ఇప్పుడు అటైతే రెండు దర్వాలు పడతాయి. ఇటు సైడ్ ఇల్లు ఏమైనా పెడతావా ఇంకా?
ఆడ కిట్టి పెట్టొద్దు.
ఏం పెట్టాలి నేను? ఏంటి పిచ్చి అటు
చీకటి చీకటి ఉన్నదని అన్నారు.
ఏ కిటికీ పెట్టిన రా, 2 కిటికీలు పెంచరా, 4 కదా.
ఇగో ఈడ ఒకటి పెట్టాలి అసలు.
ఇది ఒకటి పెట్టు. అవతల పర్పస్ ఉందా కిటికీ?
అవతల లేదు
అసలు జాగే ఉన్నది మనకు, చుట్టూ జాగే ఉన్నది.
కాదు, అవతల కిటికీ ఉందా అనే దీనికి?
దువ్వాలి గోడ దూకితేనే కిటికీలు లేవు అసలు.
లేదు లేదు.
ఇక
అయ్యే వెళ్ళిటారు
మరి దీనికి ఎదురుగా పెట్టాలా బుద్ధి జర?
కిటికీలు అప్పుడు ఎట్లా పెట్టిందంటే
ఇప్పుడు దీనికి ఎదురుగా పెట్టరాదు. ఇప్పుడు దీనికి ఎదురుగా ఇదే కిటికీ. అరే ఇటు పెట్టలే.
పెట్టలేదు. అప్పుడు ఏడ పెట్టిండ్రు అంత కథ.
ఇది ఇప్పుడు ఒక పని చేయన్న, ఇటు ఒకటి పెట్టు, ఇటు ఒకటి కిటికీ పెట్టు. ఇక్కడ ఫోకస్ పడ్డా చూసినావాడా? ఆ ఎలుగు పడ్డదా? ఈ ఎలుగు పడ్డదా అని అక్కడ కిటికీ పెట్టేసి నీకు పడమర సూర్యకిరణాలు కూడా ఇంట్లో పడాలి.
పడ్డది
ఇటు లేదు అటు లేదు దానికి.
లేవు. ఏమైనా గీయే ఉన్నాయి
గవి ఎందుకు లెక్క కొత్తే? ఈత చెట్టు నీడవుతుంది, తాటి చెట్టు నీడవుతుంది అన్నట్టున్నది. కరెక్ట్ ఉంటే వేప చెట్టు నీడవుతుంది కానీ దీనికి శుభస్థానంగా పడమట కిటికీలు పడాలన్నా.
మరి. అందులోకి ఆ ఇండ్లకి దేవనార్లో కూడా కిటికీ లేదు. మరి దేవనార్లో కూడా కిటికీ లేదు.
అరే కిటికీ పెట్టకుండా ఎట్లా ఇచ్చిండే మరి?
అప్పుడు వచ్చిండ్రట మేము ఇగో గీడో కిటికీ పెట్టిండ్రు, ఈడో దర్వాజా పెట్టి, గీడో దర్వాజా పెట్టిండ్రు, కిటికీ ఆడోళ్ళు చేసి ఈడో పెట్టిండ్రు.
ఇప్పుడు గివి ఒక విషయం చెప్పు కాదే, ఇంట్లో కిటికీ పనికొస్తుందా? అరే ఇంట్లో నుంచి కిరణ ఇప్పుడు కిటికీలు పెట్టేది ఎందుకు?
ఆడ ఈడ పెట్టారు, ఈడో కిటికీ ఈడో కిటికీ పెట్టి ఈడ దర్వాజా పెట్టిరా.
నువ్వు ఒక మంచి పని చేయి, ఈ పెడితే ఇగో ఈ మోపున పెట్టు, అర్థమైందా అన్న? పెడితే ఇక్కడ పెట్టు, ఆ సొజ్జ కింద పెట్టు కిటికీ.
ఈ సోజ కిందకా?
ఈ కిటికీ పడాలి, వచ్చి ఈ దర్వాజాలు పడాలి. ఇక ఇక్కడ వీలైతే ఈ కిటికీలో పడి ఆ దర్వాజ నుంచి అక్కడ నుంచి విధానం అవుతుంది. కిరణాలు పడ్డప్పుడు, సూర్యకిరణాలు పడ్డప్పుడు మనం ఏ ఇల్లు అయినా కానీ ఆ ఇంట్లో అన్ని వాళ్ళందరూ మీరు ఉండేది ఒకటే ఇల్లు.
ఆ కిటికీ సాయో కిటికీ పెట్టంటావు.
కానీ పడవర నుంచి కిరణాలు పడకపోతే శుభస్థానాలు కాదు కదా.